అంటే రైతుల అకౌంట్లలో బోనస్ అయితే మరి ఆనాటి ప్రభుత్వం బోనస్ ఇస్తామని చెప్పి సన్నవాట్లు పెట్టమని చెప్పి ఆనాటి ప్రభుత్వం రైతులను మోసం చేసింది. అంటే మీరు ఆనాడు రైతులకు బోనస్ ఇస్తామని చెప్పి మీ నాయకుడు మీ ప్రభుత్వం అప్పుడు చెప్పి రైతులకు బోనస్ ఇయ్యనందుక మీరు ధర్నా చేసింది. మరి ఇప్పటి ప్రభుత్వం రైతులకు బోనస్ ఇచ్చినందుకు ధర్నా చేసిండ్రా? అసలు ఏందో ఫస్ట్ మీరు ఆలోచన చేసుకోవాలి. మరి అదేవిధంగా ఆనాడు కూడా మీరు రైతులకు రుణమాఫీ అన్నారు. రైతులకు రుణమాఫీ అని చెప్పి ఏ రైతు కూడా మీరు రుణమాఫీ చేయలే. ఏ రైతు కూడా రుణమాఫీ చేయకపోను రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి ఆనాడు పది సంవత్సరాలు రెండు సార్లు రెండు ప్రభుత్వాలలో నీ ప్రభుత్వం రైతులను మోసం చేసింది. ఏ రైతుకన్నా ఎక్కడనైనా ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో అయినా ఏ ఒక్క రైతుకైనా రైతుకు రుణమాఫీ అని చెప్పి మీరు చేస్తే ఏ రైతైనా మళ్ళీ తిరిగి బ్యాంకులకు వెళ్ళి రుణమాఫీ జరిగి మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రుణం తీసుకున్నాడా మీ ప్రభుత్వంలో? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో peddapalli నియోజకవర్గంలో దాదాపు ఓవరాల్గా రైతులు చూసుకున్నప్పుడు డెబ్బై నాలుగు శాతం మంది రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది. అది రెండు లక్షల వరకు రుణమాఫీ అని చెప్పి ఆనాడు ప్రభుత్వం చెప్పింది. హన్మకొండ రైతు డిక్లరేషన్లో క్లియర్గా చెప్పింది. దాని ప్రకారంగా చూసుకుంటే ఇవాళ ఒక peddapalli నియోజకవర్గంలో రెండు లక్షల వరకు ఎనభై తొమ్మిది శాతం మంది రైతులకు ఇవాళ రుణమాఫీ జరిగింది. దాన్ని జరిగిన దాన్ని కూడా మీరు జరగలేదు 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 అని చెప్పి ఒక్క నిజాన్ని వంద సార్లు చెప్పి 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 అది అబద్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మీ మాటలను మీరు ఇవాళ మీరు నిన్న చేసిన ధర్నాతోని నిజంగా కూడా అందరు నవ్వుతారు, వీళ్ళకి పిచ్చి గీటలు వేసిందేమన్నా అని. ఇలా వీళ్ళకి పిచ్చి గీటలు వేసిందా అని చెప్పి ఇవాళ రైతులు నవ్వేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ peddapalli నియోజకవర్గంలో చూసుకున్నప్పుడు దాదాపు peddapalli నియోజకవర్గంలో బోనస్కు సంబంధించి ఇప్పటి వరకు యాభై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు రైతులకు బోనస్ వచ్చింది ఒక్క peddapalli నియోజకవర్గంలో. మరి యాభై తొమ్మిది లక్షల యాభై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు వస్తే యాభై రెండు కోట్ల పన్నెండు లక్షలు పేమెంట్ అయినాయి. ఇంకా రాబోయే నాలుగైదు రోజులలో మిగతా రైతులకు కూడా పూర్తి స్థాయిలో పేమెంట్ జరగబోతా ఉంది. కానీ మీరు ఆ రోజు ఎన్నడన్నా ఏ రైతు కన్నా కనీసం బోనస్ అని చెప్పి ఒక వంద రూపాయలు మీరు ఇచ్చిర్రా? మీరు ఇయ్యలే. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇవాళ peddapalli నియోజకవర్గంలో ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై ఏడు మంది రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది. రైతు రుణమాఫీ జరిగితే దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలలో జమ అయింది. మరి దీన్ని మరిచి దీన్ని మరిచి అసలు రైతు రుణమాఫీ జరగనట్టు, రైతు రుణమాఫీ ఎక్కడ జరిగిందని చెప్పి మీరు అబద్ధాలతోని రైతులను నమ్మబలికి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్పింది ఖచ్చితంగా మేము రైతులకు అన్ని విధాలుగా ఉపసంఘాన్ని వేసి మరి రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, రేపు రైతు గత ప్రభుత్వంలో రైతు బంధు, మరి ఈ ప్రభుత్వంలో మన ప్రజాప్రభుత్వంలో రైతు ప్రభుత్వంలో రైతు భరోసాకు సంబంధించి ఉపసంఘం అన్ని ఉమ్మడి జిల్లాలలో రైతు సంఘాలతోని రైతులతోని నేరుగా మాట్లాడి ఏ రకంగా రైతు భరోసా ఇస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేసి ఇవాళ ఐదు వేలు ఉన్నదాన్ని వెయ్యి రూపాయలు పెంచి ఇవాళ ఆరు వేల రూపాయలు ఇస్తాం. జనవరి ఇరవై ఆరు నుండి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. మరి జనవరి ఇరవై ఆరు అంటే అది రాజ్యాంగం అమలైనటువంటి రోజు. మరి డెబ్బై ఐదో డెబ్బై సంవత్సరాలు అవుతా ఉంది రాజ్యాంగం వచ్చి. మరి రాజ్యాంగం అమలైనటువంటి రోజు, ఆ రోజు మేము రైతు భరోసా స్టార్ట్ చేస్తాం, రైతులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తే ఇవాళ మీరు ఓర్చుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా ఓర్చుకోక పాపం ఆయన ఏదో తెలిసో తెలియకో ఆయనకు ఇలా ఆ కార్ల రేసులో ఇరుక్కపోయి ఉన్నాడు. ఆయన పాతాళంలో ఇరుక్కపోయి ఉండి ఆయనకు ఏం చేయాలో అర్థమవుతలేదు. వర్కింగ్ పీరియడ్ ఆయన మైండ్ బ్లాక్ అయి ఉన్నది పాపం, మెంటల్గా కూడా డిస్టర్బ్ అయి ఉన్నాడు ఆయన. KTR గారు మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నాడు. ఆయన మైండ్ బ్లాక్ అయి ఉండి ఆయన ఏదో తెలిసో తెలియకో ఓ పిలిపిస్తే మరి వీళ్ళు నిన్న ధర్నాలు చేసారు. నేను అడుగుతా ఉన్న బీఆర్ఎస్ నాయకులను, అసలు మీరు రైతుల పక్షాన ఏ ముఖం పెట్టుకొని మీరు ధర్నాలు చేస్తూ ఉన్నారు? అసలు మీకు ముఖం ఉందా ధర్నాలు చేస్తానికి?
మీరు ఏ ముఖం పెట్టుకొని ధర్నా చేస్తారో ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ రైతులు నవ్వుకుంటా ఉన్నారు, అరే వీళ్ళేందా పిచ్చోళ్ళు అనే గవర్నమెంట్ మాకు ఆరు వేలు ఇస్తా అంటే మా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు వేలు ఇస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే వీళ్ళకేం పుట్టిందా గిట్ట ధర్నాలు చేస్తారని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా రైతు కూలీలకు సంబంధించి ఇలా ఇందిరమ్మ భరోసా కింద ప్రతి కూలీకి, ప్రతి కుటుంబానికి, రైతు కూలీ ఏదైతే కుటుంబం ఉందో ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి అన్ని లక్షల కుటుంబాలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదం తెలిపింది. మరి అదద్దా మీరు చెప్పిన మీరు ధర్నా ఎందుకు చేసి మరి చెప్పండి. అది మీరు ధర్నా చేసేటప్పుడు చెప్పండి క్లియర్గా, మీరు మీరు అది ఇయ్యకండి, ఆ వెయ్యి రూపాయలు వద్దు, అది బంద్ చేయండి, ఈ ఆరు వేల రూపాయలు కూడా వెయ్యి పెంచి ఇయ్యకండి అని చెప్పి మరి అట్లా అది అట్లా లేకపోతే మీరు చెప్పండి. అది మీరు అది మాట్లాడరు, అది చెప్పరు. మీరు రైతులకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి విధానం చెప్పరు. మీరు ఇయ్యదా చెప్పరు, ఇయ్యనా చెప్పరు. ఏదంటే ఒకటే ఏదో టోకెన్ పట్టుకొని మీరు ఏలాడబడ్డట్టు ఏదో పెట్టుకొని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఇంత బ్రహ్మాండంగా రైతులకు సంబంధించిన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి ఈ రాష్ట్రంలో కానీ, peddapalli జిల్లాలో కానీ, peddapalli నియోజకవర్గంలో కానీ ఇంత బ్రహ్మాండంగా కార్యక్రమాలు నడుస్తూ ఉంటే ఇవాళ మీరు ఓర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా ఇవాళ మీ మనసు వ్యతిరేకంగా ఉంది, మీ ఆలోచన వ్యతిరేకంగా ఉంది, మీ విధానాలు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవాళ మీ ఆలోచన అంతా ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలనేటువంటి ప్రయత్నమే తప్ప ఇవాళ ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి చేయని అని ఇవాళ ఏముంది, ప్రభుత్వ ఆర్థిక విధానాన్ని బట్టి, ఆర్థిక వెసులుబాటును బట్టి ఇవాళ వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు ఇవాళ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవాళ రైతు కూలీలకు కూడా ఆనాడు చెప్పినాం, ఆరు గ్యారంటీలలో అది కూడా ఉంది. దాన్ని కూడా జనవరి ఇరవై ఆరు నుండి ప్రతి రైతు కూలీకి నెలకు వెయ్యి ఎత్తే వాళ్ళకు ఇబ్బందికరంగా ఉంటుంది. మనం దాన్ని నెలకు కాకుండా సంవత్సరంలో రెండు సార్లు, ఒకసారి ఆరు వేలు, ఒకసారి ఆరు వేలు వేస్తే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి మరి ఉపసంఘం ఆలోచించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇవాళ ఒక విధానాన్ని మరి ప్రకటన చేయడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ఉంటే మీరు మీ పదేళ్లలో ఏం చేసారో మీరు చెప్పాలి. పదేళ్లలో మీరు ఏం చేసినారు అంటే రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి రైస్ మిల్లర్ల దగ్గర కుమ్మక్కై రైస్ మిల్లర్ల దగ్గర వాటాలు మాట్లాడుకొని మీరు ఐదు కిలోల నుండి కటింగ్ స్టార్ట్ చేసి పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు ఆనాడు కట్ చేసారు మీరు.
దానికి కారణం మీరు కాదా? ఆనాడు ఐకేపీ సెంటర్లు కానీ, సింగిల్ విండో సెంటర్లు కానీ ఇవి పెట్టిన ఆలోచన రైతు దళారుల చేతిలో మోసపోవద్దు, రైతుకు నష్టం జరగద్దు, రైతు నష్టపోవద్దు అని చెప్పి ఆనాడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐకేపీ సెంటర్లు తెచ్చింది, సింగిల్ విండో సెంటర్లు తెచ్చింది. ఆనాడు గింజ కటింగ్ లేదు, కానీ పదేళ్లలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఇష్టానుసారంగా రైతులు పండించినటువంటి పంటను అరగాలం కష్టపడి ఎండనక వాననక చలనక రేయనక పగలనక రైతు కష్టపడి మరి పండించిన పంటని ఇవాళ మీరు దో దోసుకున్నారు. మీరు మొత్తం మీరు అందరు కలిసి బీఆర్ఎస్ నాయకత్వం మీ రైస్ మిల్లులను కంట్రోల్ చేయక మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇవాళ మూడు బస్సులు అయినాయి peddapalli నియోజకవర్గంలో. నేను మొన్న అసెంబ్లీలో కూడా చెప్పిన KTR గారికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా నియోజకవర్గం రండి, మా నియోజకవర్గం రండి, ఎక్కడన్నా రైతులకు సంబంధించి గింజ కటింగ్ ఉంటే నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తా, నువ్వు చేస్తావా అని చెప్పి అడిగిన నేను. ఆనాడు మీ ప్రభుత్వంలో అప్పున్నటువంటి మీ ఎమ్మెల్యే మరి కుమ్మక్క ఇదే peddapalli నియోజకవర్గంలో పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు మరి ఈ రకంగా కట్ చేసారు. మరి అదే నాయకుడు నిన్న సిగ్గులేక రోడ్డు మీద కూర్చున్నాడు. సిగ్గులేక నీకు సిగ్గు ఉండాలి, కొంచెం కొంచెమైనా నీకు మానవత్వం ఉండాలి. మరి నేను ఉన్నప్పుడు వడ్ల కటింగ్ ఎందుకైంది, ఇవాళ ఎందుకైతుంది అని చెప్పి ఒక్కసారి నువ్వు పునరాలోచన చేసుకోవాలి. ఆనాడు నువ్వే కదా పదేళ్ళు ఎమ్మెల్యే, ఆ ప్రభుత్వంలో నువ్వే మీరే ఉన్నారు కదా, మరి ఆనాడు వడ్ల కటింగ్ ఎందుకైందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయాలి. మరి రైస్ మిల్లు మారినాయా? గవ్వే రైస్ మిల్లులు. కాంటాలు మారినాయా? గవ్వే కాంటాలు. మరి ఐకేపీ సెంటర్లు మారినాయా? గవ్వే ఐకేపీ సెంటర్లు, గవ్వే సింగిల్ విండో సెంటర్లు. ఏం మారినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం మారింది, నువ్వు వేనవు, మరో ఎమ్మెల్యే వచ్చిండు. మరి ఇప్పుడు ఇవాళ ఏమైంది, ఇవాళ ఎందుకు కట్ అవుతలేవు అంటే మీరు ఏం చేసిండ్రో ఇవాళ రైతులకు తెలుసు. మీరు ఏ రకంగా రైతులను ముంచిండ్రు, రైతులకు ఏ రకంగా అన్యాయం చేసిండ్రు, రైతులను ఏ రకంగా కనీసం నీ సొంత పార్టీ నాయకునికి నీ సొంత పార్టీ నాయకునికి ప్రజాప్రతినిధికి జడిపిటిసి నాయకుని వడ్డకట్టయితే కూడా కంట్రోల్ చేయలేనటువంటి దీనస్థితిలో ఆ రోజు ఉన్నాం. ఇవాళ నువ్వు పోయి రోడ్డు మీద కూర్చొని మాట్లాడితే ఇక మేము రైతులు నవ్వన్నా ఏడవన్నా, ఇప్పటికే మిమ్మల్ని చూసి రైతులే బాధపడతారు. ఎందుకంటే వీళ్ళు సిగ్గులేక కూర్చున్నారు, వీళ్ళకేం సిగ్గు లేదా, వీళ్ళకి పని పాట ఏం లేదా, వీళ్ళు దేనికోసం కూర్చున్నారు అని చెప్పి రైతులు అనుకునేటువంటి పరిస్థితి.
ఇటువంటి మీరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీకేమైనా మంచి ఆలోచన ఉంటే, మీ దగ్గర ఏమైనా మంచి ఇంకా ఇంతకన్నా బెటర్ చేసేటువంటి విధానం ఉంటే మీరు చెప్పండి, ప్రభుత్వానికి సూచన చేయండి. ఎందుకంటే పదేళ్ళు మీ నాయకుడు మీరు పరిపాలించారు కదా, దోసుకుంటా కుమ్మక్కై రైతులను ముంచి అన్ని రకాల అడ్డంగా ముంచారు కదా. ఏ ఒక్క రైతు కన్నా పంట నష్టపోతే పదేళ్లలో మీరు నష్టపరిహారం ఇచ్చారా? పంట ఒక్క ఎకరానికి ఏ రైతు కన్నా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, peddapalli నియోజకవర్గంలో ఎక్కడన్నా ఏ ఒక్క రైతు కన్నా ఎకరాకు ఒక నష్టపరిహారం ఇచ్చారా మీరు? ఒక్కసారి ఎక్కడో ఎలక్షన్ ముందు ఆరు నెలలు అనగా వడగళ్ళ వాన వచ్చింది, పదివేలు పెంచిరని పాలాభిషేకం చేశారు. అది పాలాభిషేకంతోనే పోయింది అది. కానీ మీరు ఎక్కడ కూడా ఏ రైతు కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఏ రైతు నష్టపోయినా పంట నష్టపరిహారం ఇచ్చేటువంటి ఏర్పాటు ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇవాళ మీరు ఓర్చుకోలేక ఓర్వలేక ఏదో రకంగా బురద చల్లాలి, ప్రభుత్వం మీద ఏదో ఒకటి నెపం నెపం నెట్టాలి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దానికోసం మీ ప్రయత్నం అంతా. లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినా మీరు మంచి ముచ్చట చెప్తే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. మీరు అబద్ధాలు చెప్తే అది నేను చెప్పినా నువ్వు చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా అబద్ధం అబద్ధమే కదా. ఇవాళ KTR గారు కోర్టుకు వేరు, ఏమైంది కోర్టుకు పోతే? ఇవాళ KTR గారు కోర్టుకు వేరు, కోర్టు ఇంతకుముందే కొట్టేసింది, అరెస్ట్ చేయమని చెప్పింది. క్యాష్ పిటిషన్ ఎత్తి ఆయన అంతకుముందు ఏం చెప్పిండు KTR గారు? నేను నిజాయితీ పరుణ్ణి, నేను తప్పు చేయలేదు, ఎక్కడ తప్పు జరగలేదు, నేను ఏ విచారణకైనా సిద్ధమని చెప్పిండు నెల రోజుల కింద. అదే KTR గారు క్రాష్ పిటిషన్ వేసిండు హైకోర్టులో. అంత భయం ఎందుకు నీకని అడుగుతాను నేను. నువ్వు తప్పు షాడో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వివరించినటువంటి నువ్వు, ఒక షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్లో ఉంటే టోటల్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వెళ్ళింది మీరు. ఇవాళ దానికి హైకోర్టులో పిటిషన్ ఎందుకు, సుప్రీంకోర్టు కూడా ఎందుకు? ఎక్కడ వెళ్తే అక్కడికి పోవాలి, విచారణ ఎదుర్కోవాలి. నువ్వు నిజంగానే తప్పు చేయకపోతే నిజాయితీగా బయటికి రావాలి. అది లీడర్ లక్షణం. అది లీడర్కు ఉన్నటువంటి ఒక మంచి గుణాత్మకమైనటువంటి కార్యక్రమం. కానీ దాన్ని మర్చిపోయి ఇవాళ నువ్వు మాట్లాడేది ఒక తీరు ఉండే, అక్కడ జరిగేది ఇంకో తీరు ఉండే. ఇలా మీరు ఏం మాట్లాడినారు? నేను ఏ విచారణ అయినా ఎదుర్కొంటా, నేను దేనికి భయపడా, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు అన్నారు. సరే, ఎవ్వరు ఏం చేయలేరు కావచ్చు, మీరు నిజాయితీగా ఎదుర్కొంటారు. నిజాయితీగా ఎదుర్కొంటానికి క్రాస్ పిటిషన్ ఎందుకు అరెస్ట్ చేయకుండా?
దానికి విచారణ పోయేటప్పుడు అడ్వకేట్ ఎందుకు? ఇలా మొన్నటిదాకా ఆ అధికారులు కూడా మీ ప్రభుత్వంలో పనిచేసేవాళ్ళే కదా. ఆ అధికారులు, ఆ పోలీసు, ఈ రాష్ట్రంలో యంత్రాంగం అంతా కూడా పదేళ్ళు మీ కన్సర్న్లో పనిచేసేవాళ్ళే కదా. ఇవాళ కా ఏ ప్రభుత్వం ఉంటే అధికారులు ఆ ప్రభుత్వంలో పనిచేస్తారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తారు. దానికి మీకెందుకు ఆ వకీలు ఏమైనా కొడతారా తిడతారా మిమ్మల్ని? ఇప్పుడు మీరు వకీల్ని పట్టుకొని పోయి విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అంటే ఎటు తిరిగిన అలా పోవద్దని చెప్పి మొదలు ఒక సినిమా, ఒక సినీ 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 స్క్రిప్ట్ తయారు చేసుకొని దాన్ని క్రియేషన్ చేసుకొని అడ్వకేట్ని అక్కడ పట్టుకపోతే లోపల రాని మళ్ళీ దాని ఆ పేరు చెప్పి మళ్ళీ వెళ్ళి రావచ్చు. అంటే ఏదో రకంగా చెప్పి దాన్ని తాత్సారం చేసి మరి వాయిదా వేసేటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు. మరి తమ్ముడు KTR మంచిగా విచారణ ఎదుర్కో, విచారణ ఓ మంచి, ఎందుకంటే మనకు మంచి కాదు అది. చట్టం తన పని తాను చేసుకపోతుంది. అది చట్టానికి ఎవరమైనా, నువ్వైనా నేనైనా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, దేశ ప్రధానమంత్రి అయినా, ఎవరు రాష్ట్రపతి అయినా, ఎవ్వరైనా కూడా దానికి మనం అతిథులం కాదు. మంచిగా ఓ, నువ్వు ఎట్లయితే మాట్లాడుతున్నావో అట్లే ఆ మాటలు ఎట్లా మాట్లాడుతున్నావో అదే మాట్లాడినట్టు ధైర్యంగా పో తమ్మి, నీకేం టెన్షన్ అవసరం లేదు. ఈ క్రాస్ పిటిషన్లు, మళ్ళీ సుప్రీంకోర్టు పోడు, ఇదంతా మన ఆవాస్ పాలవుడు, ఈ ఆవాస్ పాలు కాకు, పరువు తీసుకోకు, మంచిగా పోయి మంచిగా విచారణ ఎదుర్కొని నువ్వు నిజాయితీని నిరూపించుకోమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వట్టి దిక్మాల ధర్నాలు, ఈ అచ్చిరాని ధర్నాలు, ఈ ఈ ఎందుకంటే నా జనాలు నవ్వుతూ ఉన్నారు. నా నువ్వు ఇచ్చిన ధర్నాలకు నాకు బాధ అనిపిస్తాను, ఎందుకంటే ఆయన గిట్ల తయారైంది అని చెప్పి. ఇప్పుడు నువ్వు ధర్నాకు పిలిపిస్తే అందులో ఏమైనా ఉండాలి మసాలా, అందులో ఏం మసాలా పాడైంది? ఇప్పుడు ఐదు వేలే ఇస్తా అన్నప్పుడు ధర్నా చేయి, ఏం పెంచలే అని చెప్పి ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. మేము ఆర్థిక వెసులుబాటును బట్టి ఐదు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు పెంచినాం. అంతకుముందు మీరు ఏమన్నారు? ఉపసంఘం రెండు మూడు ఒక రెండు మూడు మార్గాలు పెట్టింది. ఏం చెప్పింది? రైతుల దగ్గర నుంచి వెళ్ళి తీసుకుంటే ఎట్లుంటుంది, లేకపోతే ఉన్న పంట భూములకే ఇస్తే ఎట్లుంటుంది, అట్లా మూడు నాలుగు అంశాలు పెట్టి ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చారు వాళ్ళు. దాన్ని పట్టుకొని ఇస్తానడా ఇస్తానడా ఏమి ఇచ్చారు? క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారు కదా. ఒక ఒక ఉపసంఘం ఇస్తే ఎక్కడ ఇస్తే ఉపసంఘం ఉపసంఘం తీసుకుపోయి ముఖ్యమంత్రికి ఇస్తే ముఖ్యమంత్రి గారు ఆ శాఖకు సంబంధించిన వ్యవసాయ అధికారులు అందరూ కలిసి క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ నిర్ణయం ప్రకారంగా కార్యక్రమాలు అమలు అవుతూ ఉంటాయి. మరి నీకు అది తెలియదా? పదేళ్ళు మంత్రిగా ఉన్న మీకు అది తెలియకపోతే ఎట్లా? విషయం తెలిసిందే కదా, తెలియకుంటే ఉన్నది.
దానికి మీరు మీరే భుజాలు తరుచుకుంటారు. వాటిగానే గుమ్మడికాయ దొంగ అంటారంటే భుజాలు తరుచుకున్నారట. మీరెందుకు అంత ఎగిరిత పడతారు? వాళ్ళ బ్రహ్మాండమైన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. చాలా కార్యక్రమాలు అంటే ఈ వన్ ఇయర్లో ఎన్ని కార్యక్రమాలు అమలు కావాలో అన్ని కార్యక్రమాలు అయినాయి. ప్రజల మీద ఏమాత్రం భారం పడకుండా, రూపాయి ట్యాక్స్ లేకుండా, ఇలా కరెంటు బిల్లు ఒకనాడు గ్రామాలలో పోతే, ఇవాళ నేను గడప గడప తిరిగినప్పుడు ఇలా విపరీతమైన కరెంటు బిల్లు. ఇలా ప్రతి గ్రామంలో తొంభై శాతం మంది పైన ఇలా గృహాలకు ఫ్రీ కరెంట్ వస్తుంది. ఇలా మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు సంవత్సరానికి కట్టేది డిపాజిట్, అవి డిపాజిట్ కూడా కట్టలేదు. అంటే ఇవన్నీ ఏడుపు కావచ్చు వాళ్ళందరికీ. కాబట్టి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ కూడా ఈ నియోజకవర్గంలో సన్న వడ్లకు కూడా బోనస్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెప్పారు. ఇక్కడ మళ్ళీ రేపు కూడా సన్న వడ్లకు కూడా బోనస్ ఇస్తాం. మీరు గట్టినే ఏడ్చుకుంటూ ఉండాలి, మేము రైతులకు గిట్నే ఇచ్చుకుంటూ పోతాం. మీరు గట్టినే ఏడవాలి. మీరు ఎంత ఏడితే అంత అంత ఉత్తేజపరిచినట్టు మమ్మల్ని. మీరు ఎంత గిచ్చితే మాకు అంత లాభం. మీరు ఎంత గిచ్చినట్టు చేస్తే మాకంత మేము అలర్ట్ అవుతూ ఉంటాం. అలా ఏ సంగి కూడా బోనస్ ఇస్తే వాళ్ళు అంటారు, ఏ సంగి వాళ్ళే మళ్ళీ వాళ్ళు అంటారు, పరమైతే పరమైతే పురమైతే నీకెందుకు కాదు, నీకేం కడుపు వస్తుంది? ప్రభుత్వం చెప్పింది ఇస్తామన్నది ఇస్తుంది అంతే.